అదేంటి అట్లా మాట్లాడుతావు? ఇక్కడ భర్త ఇక్కడ భర్తను వదిలేసి పిల్లల్ని వదిలేసి.
అసలు నేను ఫోన్ పెట్టేస్తున్నాను, నాకు ఫోన్ చేయకండి. మీరు మీ పిల్లలు హ్యాపీగా ఉండండి, వండుకొని వండుకొని తినండి,
ఏ ఆగు ఆగు, please way please way please
నువ్వంత
చికెన్
please please please.
హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
Siri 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 ఆగు ఆగు
నేను లేనన్న బాధే లేదు మీకు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ప్లీజ్ సిరి, నువ్వు అర్థం చేసుకో సిరి, రాకపోతే ఇబ్బంది పడుతుంది.
ఏంటండి మీ గోల? నాకు పనులున్నాయని చెప్పాను కదా.
ప్లీజ్ సిరి రా, ప్లీజ్ సిరి సిరి సిరి.
సరే ఏంటి చెప్పండి.
సరే నీకేం కావాలో చెప్పు, ఇది చేస్తాను.
చాలా ఉన్నాయి ఇంకా.
సారీ, నేను సారీ చెప్తున్నాగా, సారీ సారీ.
మళ్ళీ చెప్పిన తర్వాత నేను చేయలేను అన్నారంటే మాత్రం నేను ఊరుకోను.
నీ మీద నీ మీద నీ మీద ఇంకెప్పుడు కోపడను, చెయ్యత్తను, ఓకేనా? సారీ రా సిరి.
సరే ఓకే ఓకే, ఈ ఇన్నిసార్లు బతిలాడుతున్నారు కాబట్టి మీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తాను, ఓకేనా?
జీ ఏంటో చెప్పు.
మాకు పండగ వస్తుంది కదా, నాకు పదివేలు పెట్టి పట్టు చీర తీసుకురండి, అప్పుడు నేను నేను మీ ఇంట్లో అడుగు.
పదివేల
ఆ పదివేలే, నేనేమి పది కోట్లు పది లక్షలు అని చెప్పాల, పదివేలు.
నాకు పెంచి పెంచక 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 సంవత్సరం తర్వాత పెంచారు జీతం. దానికి నువ్వు డైరెక్ట్
నాకు ఇవన్నీ కాదండి, నేను మీ ఇంటికి వస్తాను, లేదంటే హ్యాపీగా మా పుట్టింట్లోనే
ఏంటన్నా చిరాగ్గా ఉన్నావు?
మరీ ఇంత దారుణమానే
కాలు మీద కాలు వేసుకొని ఉంటాను.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
కాదే కాదే, నేను చెప్తా చూడు, పిల్లలు స్కూల్ స్కూల్ ఫీజు కట్టాలి, చాలా ఉన్నాయి కదా. నువ్వు అర్థం చేసుకోవే, ఇప్పటికే చాలా ఖర్చు అయిపోతుంది, నువ్వు ఇలా చేస్తే ఎలా సిరి?
ఏమండి నేను ఇంకోసారి చెప్పను, పదివేలు పెట్టి పట్టు చీర తీసుకొస్తేనే నేను వస్తాను, లేదంటే నేను
సరే నువ్వు రా, తీసిస్తాలే.
ఎందుకు బాగా వాడుతున్నావు
సరే నువ్వు
అబ్బా
కదా.
సరే నువ్వు రా.
నేనేం రాను
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
అని చెప్పి మోసం చేస్తారు, నేను రాను.
లేదు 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 నువ్వు వస్తే నేను తీసుకెళ్ళి తీసి చూపిస్తారా.
లేదండి నాకు మీ మీద నమ్మకం లేదు, ఫోటో పెట్టండి, అప్పుడే నేను మీ ఇంట్లో అడుగు పెడతాను, లేదంటే మీ దారి మీది నా
నాకు నీ మీద నమ్మకం లేదురా.
ఇది మరీ అన్యాయమే సిరి.
దారి నాది, అంతే.
అంటే మీ అమ్మగారింటి.
సరే అండి, నాకు మా మమ్మీ పిలుస్తుంది, చాలా పనులు ఉన్నాయి, మీలాంటి వాళ్ళతో మాట్లాడి టైం వేస్ట్ చేసుకోలేను. ఓకే అండి, బాయ్.